పలు కళాశాలల విద్యార్థుల నుంచి వంద అప్లికేషన్లు తీసుకుని వాటిని పరిశీలించి పద్దెనిమిది జట్లను ఎంపిక చేశామని, వారి ఐడియాలను కార్యరూపం దాల్చడానికి ఇది ఒక వేదికగా ఉపయోగపడుతుందన్నారు.
Okay. About this, uh, you know, where you will implement the first five pieces. ఎక్కడ పెడతారు, ఎక్కడ టెస్ట్ చేస్తారు? We want the places in your college. If it is in your college, which place? Canteen or uh, is it conference hall? Okay, where you want to put this? Okay, and I have one more suggestion. Is it customizable for different uh, you know uh, room sizes?
Yes, sir.
It is customizable. Okay.
Different different models.
And how many versions you are planning? Say I have a hundred square feet room, two hundred square feet room, five hundred square feet room. Are you going to come up with the different versions of this one, this product?
Yes, sir.
Yes?
Versions with different models.
Okay. Or you will be having a standard operating procedures and you will be customizing as per the customer uh, requirement. Are you doing that? How you are doing this? Customer already customized versions కొన్ని పెట్టేస్తారు, ఈ రూమ్ సైజ్కి ఇది పెట్టేస్తారు. ఓకే, కస్టమర్ అడిగితే ఆ రేంజ్లో ఉన్నది ప్రోడక్ట్ సజెస్ట్ చేస్తారు.
ఇప్పుడు three hundred and seventeen billion so year educational market అనేది స్టూడెంట్స్కి రీచ్ అవుతుంది. ఇండియాలో వచ్చేసి టెన్ బిలియన్ డాలర్స్ వరకు రీచ్ అవుతుంది. సో వీటిలో వాళ్ళు ప్రిఫర్ చేసేది ఎయిటీ పర్సెంట్ ఆఫ్ స్టూడెంట్స్ వచ్చేసి గేమింగ్ ద్వారా నేర్చుకోవడానికి ప్రిఫర్ అవుతారు.
ఓకే, గుడ్ మార్నింగ్ అండి. నా పేరు డాక్టర్ చంద్రమౌళి. నేను అటల్ ఇంక్యుబేషన్ సెంటర్ శ్రీకృష్ణ యూనివర్సిటీలో సీఈఓగా వర్క్ చేస్తున్నాను. అండ్ ఇది రెండు వేల పద్దెనిమిదిలో ఎస్టాబ్లిష్ అయ్యింది. అండ్ ఇక్కడ స్టార్టప్స్ అండ్ ఇన్నోవేషన్స్ మీద రెగ్యులర్ ప్రోగ్రామ్స్ నడుస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఇక్కడ స్టార్టప్స్ని, ఎస్ఎంఈస్ని సపోర్ట్ చేస్తాం మేము. ఓకే, అందులో భాగంగా మేము ఇన్నోవేషన్ మోడల్ని ఒకటి అకాడమిక్ ఇన్స్టిట్యూషన్స్ కోసం రెడీ చేశాము. దాన్నే మనము అకాడమిక్ పార్ట్నర్షిప్ మోడల్ అంటాము. అందులో భాగంగా రెగ్యులర్గా ఈ అకాడమిక్ ఇన్స్టిట్యూషన్స్ని మేము హ్యాండ్ హోల్డ్ చేస్తాం. ఓకే, సో అందులో ఫ్యాకల్టీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ చేస్తాము, అలాగే student entrepreneurship pro training programs చేస్తాము. అందులో భాగంగా ఈరోజు ఇగ్నైట్ అన్నది స్టూడెంట్ ఎంటర్ప్రీనర్షిప్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఉంది. అందులో మనకు ఒక ఫైవ్ ఇన్స్టిట్యూషన్స్ని కలుపుకొని ఈ ప్రోగ్రామ్ అన్నది గత రెండు నెలలుగా మాకు జరిగింది.
ఇనీషియల్గా five institutions P V K K I T Anantapuram, Vishwam engineering college Madanapalle, S T S N degree college Kadiri, అలాగే నంద్యాల నుంచి R G M college of engineering and technology and Sri Ramakrishna degree and P G college. ఈ ఫైవ్ ఇన్స్టిట్యూషన్స్కి ఇనీషియల్గా ఈ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వడానికి స్టూడెంట్స్ అందరికీ కూడా అప్లికేషన్ ఫామ్స్ మేము షేర్ చేశాము. దాని తర్వాత వీళ్ళందరికీ కూడా రెండు రౌండ్లు ఓకే స్క్రీనింగ్ అండ్ ఇంటర్వ్యూస్ తీసుకున్న తర్వాత ఒక పద్దెనిమిది టీముల్ని షార్ట్ లిస్ట్ చేసాం. ఒక వందకు పైగా అప్లికేషన్స్ వస్తే పద్దెనిమిది టీముల్ని మాత్రమే షార్ట్ లిస్ట్ చేసి ఆ పద్దెనిమిది టీముల్లో వాళ్లకు మేము ట్రిపుల్ I leadership enablement అన్న ఒక కంపెనీలో ఉన్న నవీన్ లక్కూర్, ఓకే, సో ఈయన సూపర్ కోచ్ అంటారు ఈయన్ని. సో ఈయన ద్వారా ఈ లాస్ట్ రెండు నెలలు కూడా ట్రైనింగ్స్ ఇచ్చాం. ఈ ట్రైనింగ్లో master classes, knowledge sessions and workshops, coaching sessions ఇవన్నీ కూడా జరిగాయి. అలాగే మధ్యలో ఒకసారి ఏఐసిఎస్కే టీం వాళ్ళ కాలేజెస్కి విజిట్ చేసి ప్రతి కాలేజ్కి విజిట్ చేసి ఆ కాలేజెస్లో ఉన్న ఎవరైతే షార్ట్ లిస్ట్ అయ్యి సెలెక్ట్ అయ్యి ట్రైనింగ్ తీసుకుంటూ ఉంటారో వాళ్లకు మనము కోచింగ్ సెషన్స్ కూడా అక్కడ మెంటరింగ్, కోచింగ్ సెషన్స్ అంటే మెంటరింగ్ సెషన్స్ లాగా. ఓకే, సో ఈ మొత్తం ఈ ఇగ్నైట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లల దగ్గర ఉన్న వినూత్నమైన ఆలోచనల్ని, ఇన్నోవేటివ్ ఐడియాస్ను ఎలాగ టెక్నాలజీస్గా మారుస్తాము, పేటెంట్స్ తీసుకొని రావచ్చు, అలాగే అన్నిటికన్నా ముఖ్యంగా స్టార్టప్స్ని ఎట్లా మనము ఎవాల్వ్ చేయొచ్చు ఈ ఐడియాస్ నుంచి, ఆ పిల్లల దగ్గర నుంచి వచ్చిన ప్రాబ్లమ్ స్టేట్మెంట్స్ని తీసుకొని, ఐడియాస్ని తీసుకొని. దానికోసము అటల్ ఇంక్యుబేషన్ సెంటర్ అన్నది వాళ్ళకు ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తుంది. అండ్ ఈరోజు మనకు ఫైనల్ పిచ్ డే నడుస్తూ ఉంది ఆఫ్టర్ this training. Okay, ఈ ఫైనల్ పిచ్ డేలో మొత్తంగా పదకొండు టీములు మనకు పార్టిసిపేట్ చేస్తున్నాయి. పదకొండు టీములు కూడా ఈ కాలేజెస్ అన్నిటి నుంచి పొద్దున్నే వచ్చేసాయి మనకు. ఓకే, అండ్ దీన్ని కాంపిటీషన్ లాగా మేము మేము తీసుకుంటాము. ఈ కాంపిటీషన్లో ఎవరైతే top three innovations and students నిలబడతారో వాళ్లకు సిక్స్త్ యాన్యువల్ స్టార్టప్ జాతరలో వాళ్ళను రికగ్నైజ్ చేస్తాం బెస్ట్ ఇన్నోవేషన్ అవార్డ్స్ కింద. ఓకే, సో ఇలాగ స్టూడెంట్స్ని ఎంకరేజ్ చేస్తాము. అలాగే the programme తర్వాత వంతెన అని ప్రీ ఇంక్యుబేషన్ ప్రోగ్రామ్కి కూడా పదకొండు టీముల్ని కూడా మేము ఆహ్వానించి వాళ్ళను ఎలాగ వ్యాపారవేత్తలుగా మాల్ మార్చగలము అన్న దాని మీద కంటిన్యూస్గా హ్యాండ్ హోల్డింగ్ సపోర్ట్ ఇస్తాము. ఈ రకంగా స్టూడెంట్స్ని, ఫ్యాకల్టీను, ఒక అకాడమిక్ ఇన్స్టిట్యూషన్ని, ఇన్స్టిట్యూషన్స్లో ఉన్న ఇన్నోవేషన్స్ని, టెక్నాలజీస్ని ఎలాగ మనము బిజినెసెస్ గాను స్టార్టప్స్ గాను కన్వర్ట్ చేయొచ్చు అన్న దాని మీద రెగ్యులర్గా ఏఐసిఎస్కేయులో వర్క్ చేస్తూనే ఉన్నాం, చేస్తూనే ఉంటాం. Thank you very much.